అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోతాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలను పోతాయి. అలాగే సులభంగా మీకున్న డబ్బు సమస్యలు పోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకున్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మీకు రావాల్సిన అంతా ధనం వస్తుంది కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లడం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం మనం చేసుకోవడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లడం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావాల్సినంత సంపదకు వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకో. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ ఈ శుక్రవారం ఈ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలనైనా సరే శుక్రవారం రోజు చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే మనకు సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నారో వారు శుక్రవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్లో వాటర్ తీసుకోండి. అంటే మీరు త్రాగడానికి ఏ వాటర్ అయితే వాడతారో ఆ వాటర్ని ఒక ఐదు స్పూన్ల వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అలా ఆ వాటర్ని తీసుకొని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ గల్ల ఉప్పు కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండు కూడా కలపండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి వస్తువులు ఈ రెండు. వీటికి మన కష్టాలకు ధన సమస్యను తొలగించే శక్తి ఉంది కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లేయండి. మొత్తం నీటిని అంతటినీ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో అంత దరిద్రం కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిరంగా నివాసం ఉంటుంది. మన సమస్యలు అన్నీ పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం చేసుకోవచ్చు లేదా సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యంలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను మాత్రం మీరు చూస్తారు. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. Thank you. Thanks for watching. Please like the video, share the video, subscribe the channel.